తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలానికి సంబంధించి మద్దికుంట గ్రామంలో మరి అంటే గత పదమూడు సంవత్సరాల నుండి కుల బహిష్కరణ, కులానికి దూరం ఉంటూ అలాగే అంటే కులాంతర వివాహం చేసుకున్నారని చెప్పేసి కుల బహిష్కరణ చేశానని చెప్పేసి తల్లి తండ్రి ఆవేదన. అసలు ఏం జరిగింది చూసుకుందాం, అసలు ఏంటి సమస్య ఏందనేది కూడా తెలుసుకుందాం. జై హో భారత్, జై భారత రాజ్యాంగం. ఏం జరిగింది?
చేసే పని చేస్తే వాళ్ళకి అప్పుడు చిక్క తిరుగుతుంది. నా పిల్లని చచ్చినారు రాలేదు, ఎందుకు రాలేదు? నా పిల్లని చస్తే రాకపోతుంది, ఇలా నా అమ్మ నా అత్త చచ్చిపోతే అత్తరు ఎట్ట ఎందుకు రావు, ఎందుకు రా కారణం ఏంది? మరి నన్ను పిలిచిన వాళ్ళు లేడు సార్, ఎవరు పిలిచిన వాళ్ళు లేడు. ఏ పండుగ చేసుకున్నా ఏ ఒక్క పక్క పంటుడు పిలిచాడు, మాట్లాడే వాళ్ళు లేరు, ఎవడు ఇంటికి రా మళ్ళీ అని పిలిచిన వాళ్ళు లేడు. ఆకిలి దొక్కుతలేదు నా దగ్గర. నేను అందుకున్న కులకలు పేరు తీసేసి సారు, నా పేరు రావాలని నాకు పేరు అసలు వాళ్ళు ఇస్తలేరు. మేము తినగలం. మా కొడుకు మా దగ్గర పొలం చేసుకున్నాడు సారు. నేను నాకు అయ్యకు తెలియదు, అవ్వకు తెలియదు, ఎవ్వరికి తెలియదు. వాడు లగ్గం చేసుకున్నాడు, ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇగో పెద్ద పొలాడు పుట్టినాక మాకు అవ్వక అయ్యకు తెలిసింది. అయితే అంతకు వాళ్ళు సార్ వాళ్ళకు ఏం తెలిసిందంటే కులానికి మొత్తం లగ్గం చేసుకున్నాడు, నువ్వే చేసినావు అన్నట్టుగా మీరే చేసిన అన్నట్టుగా వాళ్ళ కులం అంతా వాళ్ళు పట్టుబట్టిరు నా మీద. వాళ్ళు పట్టుబడితే నేను నన్నేం చేయలేదు, నేను ఏ ప్రమాణం అంటే ఆ ప్రమాణం చేస్తా, నేను చేయలేమో తెలియదు అని చెప్పిన. అంటే నువ్వు ఏంది ఎట్లా వచ్చింది, ఎట్లా పోయినావు, ఎట్లా చేసినావు, నువ్వే చేసినావు అని ముచ్చట మాట్లాడారు కులం అంతా. ఇప్పుడు కుల బహిష్కారం అంటే మా పెళ్ళం చచ్చిపోతే మొత్తానికి ఎవ్వరు రాలేదు, మొత్తం మొత్తం అని అంత పన్నెండు గంటలకు రాలేదు.
నువ్వే నువ్వు ముదిరాజు కదా,
నేను ముద్రాసు కులం ముద్రాసు వాళ్ళు పెట్టిరి, మరి కులం లేదు, ఇగో నా కొడుకు లేదు, నా కోడలు లేదు అని నన్ను దూరం కొట్టిరు. మరి వీడు చేసిన తప్పుకు నేనేం చేసిన? నేనేమా
ఆయన తప్పేం చేసిండు? ఏం తప్పు చేసిండు ఆయన?
నేను ఏమించి పెళ్లి చేసుకున్నా అది తెలుసా?
ఎవరిని ప్రేమించిండు?
మా కోడలు అనిత
అనిత కోడలని మంచి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను.
అనుకుంటాను అనుకుంటాను
ఆ ఇద్దరు పిల్లల్ని మనవల్లేనా?
మనవాళ్ళే. మరి మనవాళ్ళు కాకపోతే నాకు వారసులు ఉన్నారా నేను అనుకునేవాడు.
మరి నీకు లేని ఇబ్బంది మరి కులానికి ఏమొచ్చినట్టు?
కులానికి ఏమొచ్చింది మరి? వాడిని ఉంచుకున్నాడు ఏంది, నన్ను తీసేసలేదు సార్. నాకు ఈ కథ ఏంది, నా పెళ్ళం చచ్చిపోతే రాలేదు, ఇవాళ నా అత్త చచ్చిపోతే రానన్నాక ఇక మా కులంలో వాడు ఉండు ఎందుకు వాని కులంలో వాడు గట్టి పెట్టమని అంటున్నాను నేను అంతే. మాకు మా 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 కుటుంబం ఎంత ఉన్నదో అంతమంది మాకు వాని కులంలో రాకుండా మా కులం మా మతం మేము చేసుకోవాలి, చచ్చినా బతికినా మేము చేసుకున్నట్టు చేయాలి మాకు అంతే, అందులో ఏం లేదు.
అంటే మిమ్మల్ని విడదీస్తుంది ఎవరు?
కులం కులం ముత్తరాసు ముత్తరాసు కులం.
కులం, ముత్తరాసు కులం. మరి నువ్వు ముత్తరాసువే కదా.
నేను ముత్తరాసునే. ఇప్పుడు ఈ పొల్లం చేసినామని నేను చేసిందని వాళ్ళకి కుట్రా, వాళ్ళతో ఉంటాడు, వాళ్ళతోనే ఉంటాడు, వాళ్ళతో వాని చేతి కింద ఉంటాడు, వాని వానితోనే తింటాడు, వాని దగ్గరకు పోతాడు అని వాళ్ళు కుట్ర పెట్టి నా మీద పక్ష పట్టారు.
భారత రాజ్యాంగం ప్రకారం మరి జాతి కుల భేద అనేది ఏది లేకుండా కూడా అందరూ కలిసి ఉండాలని చెప్పేసి ఓ చట్టం చెప్తుంది. మరి గౌరవ ఎస్పీ గారికి ఏం చెప్పాలనుకుంటున్నావు? రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ గారికి.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్సీ గారు అంటే అంత మనది ఒక్కటే కదా, అంతొకటే కదా, నువ్వు ఎక్కడైనా వేరే వేరే ఊళ్ళల్లో లేరా? మరి మన మద్దికుంటలే ఉన్నదా? మరి ఇంకా దేశాల ఇది ఒక్కడే నా కొడుకే తప్పు చేసిందా?
నేను ఒక్కనే తప్పు చేసిన మరి లోకం మీద ఎవరు లేరా తప్పు చేసిన వాళ్ళు?
లోకం ఎవరు లేరా? దేశం లేరా?
ఒక మదిగుంటలో తప్పు చేసిన కొన్ని మరి ఎవరు లేరా మరి వాళ్ళు?
అవన్నీ ఇప్పుడు మా కులంలో, మా ముస్తరాజు కులంలో తప్పు చేసినట్టు మేము
అసలు మీ సమస్య ఏంటి? అసలు ఎన్ని రోజుల నుంచి బాధపడుతున్నారు? అంటే వివక్షత, కుల వివక్షత, కులాన్ని అంటే మీకు ఇష్టం ఉండే పెళ్లి చేసుకున్నారా?
మేము ఇష్టపడే చేసుకున్నాం.
మా ఇష్టపడి చేసుకున్నాం,
మీరిద్దరు సంతోషంగా ఉంటున్నారా?
సంతోషంగా ఉంటున్నాం.
సంతోషంగా ఉంటే ఇద్దరు బిడ్డలు కొడుకులు పుట్టిరు సార్, అది కనబడదు కదా.
ఇద్దరు కొడుకులు
ఇద్దరు కొడుకులు పుట్టినాక ఇలా మాకు అవసరం లేదంటే ఏమన్నట్టు ఏంది
సంతోషంగా ఉంటారు. మీకు ఇద్దరు అంటే సంతోషం. మరి మీకు మీ బాధ ఏంటి?
మా బాధ ఏంటి అంటే
మా కులం ఎందుకు బాధ?
కారణం తప్పు లోకం మీద ఎవరు చేసుకోలేదు తప్పు, మేమే చేసుకున్నామా?
కులం ఎందుకు బంద్ చేసిర్రు? లోకంలో మేమిద్దరమే చేసుకున్నామా?
ఎవరు చేసుకోలేదా
ఎవరు చేసుకుని వాళ్ళే చేసుకున్నారా?
మాకు గది నిర్ణయం కావాలి.
లోకం మీద ఎవరు లేరా?
ఈ లోకం మీద?
మరి మేమేం తప్పు చేయకపోతుంది? ఇలా మమ్మల్ని ముగ్గురు ముగ్గురు నలుగురు దూరం ఉంచినామంటే ఏంది అది?
ఏ ఫంక్షన్లు అయినా పిలవట్లేదు, ఏ దావతులైనా పిలవట్లేదు.
ఎక్కడ ఎవరు పిలిచేవాళ్ళు లేడు.
ఇప్పుడు అమ్మ చనిపోతే రాకపోతే, ఇప్పుడు మా అమ్మమ్మ చనిపోతే కూడా రాకపోతే అన్ననే తాగిండు రెండు నాలుగు సంవత్సరాల కులాయి
అంటే నువ్వు వస్తే వస్తలేరు,
నేను వస్తా, మేము రావడం వల్ల రావట్లేదు.
వస్తా, మేము వస్తే రా వస్తలేరు వాళ్ళు, మేము రాకపోతే వస్తారు అన్నట్టు.
అట్లా అది ఉన్నది కాదు.
మీరు రావ.
నేను ముదిరాజు అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. నేను ఎస్సీ అమ్మాయిని. మా మా అత్త చనిపోతే రాలేరు.
లాగాను లాగాను
అప్పటి నుంచి నన్ను దూరమే వస్తున్నారు. ఇన్ని రోజులు మేము పది సంవత్సరాల కొల్లి హైదరాబాద్లో ఉన్నాం పెళ్లి కాకముందు. ఇక్కడికి వచ్చిన తర్వాత అత్తమామ జాగిచ్చిర్రు, ఇల్లు కట్టుకున్నా. ఇక్కడ ఇల్లు కట్టుకున్న తర్వాత సరే అని ఇన్ని రోజులు ఇక్కడనే ఉన్నాము. ఎవరు మాట్లాడలే, అంతవరకు కూడా మాకు తెలియదు, ఎవరు మాట్లాడారని కూడా విషయం తెలియదు. ఇద్దరు పిల్లలు పుట్టిరు. మొన్న రీసెంట్గా ఆంటీ అత్తమ్మ చనిపోయింది. చచ్చిపోతే అయితే కులము పెద్ద కొడుకుని పిలిస్తే వస్తారు, పెద్ద కొడుకు పిలిస్తే వస్తాడు అంటే రాత్రి ఏడు గంటలకు చనిపోతే మబ్బులు ఐదు గంటల వరకు చూసినాం వస్తారేమని, వస్తాం వస్తామని రాలేరు.
ఇది పని లేదు.
అయితే తర్వాత ఏమైందని అంటే తర్వాత ఏమన్నారంటే వాళ్ళు వస్తే ఆయన తలగొర్రె పడితే మేము రాము అని చెప్పేసారు. మొన్న రీసెంట్గా నేను ఇళ్ళకి వెళ్తే వీళ్ళు పోలీస్ స్టేషన్లో ఏమన్నారు, నువ్వు పోయి బొట్టు పెట్టు అన్నారు. పోయి కుల కుల పెద్దలకు బొట్టు పెట్టిన, పెడితే కూడా రాలేరు. సరే అని చెప్పేసి ఇద్దరికి ముగ్గురికి బొట్టు పెట్టిన, ఆయనతో వచ్చేసిన. పందిలు రేయడానికి రమ్మన్నా, రాలేరు.
పండుగ చేసుకునే
ఈ
దేనికోసం?
పండుగ ఇళ్ళకి ఇళ్ళకి పోయారు.
పండుగ వేసుకున్నా నేను ఇళ్ళకి వెళ్ళి
పండుగ చేసుకుంటే కులానికి బొట్టు పెట్టి కులం రమ్మని అని చెప్పారు.
పోయి బొట్టు పెట్టిన ఆల్రెడీ అట్లా కూడా.
ఆడ ఏ ఎస్ఐ చెప్పారు.
అప్పుడు ఎస్ఐ ఎస్ఐ చెప్పిండు
ఆడ ఎస్ఐ చెప్తే ఆ ప్రకారం పోయి ఈ ఎస్ఐ చెప్తే ఆ ప్రకారం పోయి వీళ్ళు చెప్పేచ్చారు.
దగ్గర దగ్గర ఎస్ఐయా?
చెప్పి బొట్టు పెట్టేస్తారు ఇద్దరు పేద మనుషులు. మేము రామన్నారా? రానలే, మొత్తం మొత్తం రాలే.
మరి నేను చేసిన తప్పు ఏంటి?
పండుగ చేసి నల్ల నిలబెట్టు అని చెప్పారు కులాన్ని.
నేను చేసిన అంత పెద్ద తప్పు ఏంటి? మరి లోకంలో ఎవరు చేసుకోలేరని ఒక్కదాన్నే చేసుకున్నానా? నాకు అది నిర్ణయం కావాలి. నా సమస్య అంత అదే.
మరి అంటే ప్రేమించి పెళ్లి చేసుకొని మీరు పెద్ద తప్పు చేసినట్టు.
తప్పు చేసిన లోకం మీద ఎవరు
తప్పు అదే మెయిన్ ఇంపార్టెంట్.
అది
చేయలేదా, మీరు ఒక్కరినే చేసిన మరి ఆ తప్పు.
ముదిరాజు ఎస్సీ మాదిగా అమ్మాయి, ఇద్దరు మీరిద్దరు కలిసే ఉంటారు కదా,
కలిసే ఉంటుంది.
కలిసే ఉంటాం,
కలిసే ఉంటారు వాళ్ళకు
ప్రేమనే ఉంటారు కదా.
ప్రేమ అని ఉంటాం,
ప్రేమ.
మరి మీరు ప్రేమ ఉండంగా మీ బాధ, మీ మధ్యలోకి వచ్చిన బాధ ఏంటి అంటే ఎవరు మాట్లాడకపోవడం.
మాట్లాడకుండా ఎవరు పిలుస్తారు షాప్కి పోతే కూడా మాట్లాడరు, అత్త మనం వెళ్ళిపోతుంటారు పక్కన ఉంటాడు వెళ్ళి, ఈ షాప్కి పోతే కూడా పక్కన వెళ్ళిపోతారు.
అంత ముందు అంటులాగా ప్రవర్తిస్తుర్రు వాళ్ళు, ముట్టుడు అంటులాగా ప్రవర్తిస్తుర్రు, దూర దూరంగా అట్లా ప్రవర్తిస్తుర్రు మమ్మల్ని చూస్తే.
మనతో మాట్లాడ కూడా మాట్లాడరు.
అప్పటి నుంచేమో వస్తాం వస్తామన్నారంట కులము. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత రామని చెప్తుర్రంట డైరెక్ట్. మరి దాని పరిష్కారం ఏంటిది?
ఏం చెప్పాలనుకుంటున్నావు గౌరవ డిఎస్పీ గారికి, డీజీపీ గారికి, అలాగే ఎస్పీ గారికి, అలాగే యావత్తు ఈ దేశంలో ఉన్న ప్రభుత్వానికి, అలాగే న్యాయ వ్యవస్థకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
చెప్పు,
మాకు న్యాయం జరగాలంతే.
న్యాయం జరగాలని చెప్తూ అడుగుతున్నాం.
అదే మాట్లాడు చెప్పు.
ఏం న్యాయం? ఏం న్యాయం?
కుల బహిష్కారం చేసారు కాబట్టి మా కులంలో కలుపుకోవాలని మేము బహిష్కారం చెప్తున్నాం సార్, అంతే.
మీది ఏం కులం?
మేము ముదిరాజు కులం.
నీకు ఎందుకు కుల బహిష్కరణ చేసింది?
మా మాది మా కొడుకు మాదిగల పొలం చేసుకున్నాడు కాబట్టి బహిష్కారం చేసారు కులం అంతా.
ఎప్పుడు?
ఇప్పుడు పదమూడు ఏళ్ళు అవుతుంది.
పదమూడు ఏళ్ళు. పదమూడు ఏళ్ళ నుండి మరి కొడుకు మీ కోడలు కలిసే ఉంటుర్రా?
కలిసే ఉండరు వాళ్ళు, వాళ్ళు సంతోషంగా ఉండరు.
సంతోషంగానే ఉంటురా?
వాళ్ళందరూ వాళ్ళు బతారు, ఏడో యాన బతారు యాన నాకు చూడు సంతోషమే,
నీకు కూడా సంతోషమేనా? నీకేం బాధ లేదు కదా?
నాకేం బాధ లేదు. నాకేం బాధ, అందరు కలిసిపోవాలని ఉంది నాకు. కులము బలము నా కొడుకు కోడలు అందరు కలిసిపోవాలి. వాళ్ళు వాళ్ళు వీళ్ళు నలుగురు, వాళ్ళు నలుగురు, అంత ఏకమై ఉండాలి. నేను కూడా వాళ్ళతో ఉండాలని నాకేం ఉన్నది ఎరుకుదా.
చూద్దాం మరింత సమాచారంతో చివరిగా చూస్తుండండి జై హో భారత్.
హలో సార్, నా బిడ్డ నా అల్లుడు ప్రేమించి చేసుకున్నారు పెళ్ళి. చెప్పినా ఇనలేడు ఆయనే. చేసుకున్నారు. చేసుకున్న దానికి ఇద్దరు పిల్లలు. పిల్లలు అయిన దానికి కూడా వాళ్ళను పిల్లల భవిష్యత్తు ఏం దానికి కూడితే కూడా కూడనిత్తలేరు. అలా తండ్రిని సంఘంలో ఉంచుకున్నారు. సంఘంలో ఉంచుకున్నాక తర్వాత ఈయన కూడాగానే ఆడ కులం గంధం చేసుకోండి అని పెద్ద ఆయన ఉంచుకున్నారు. కొడుకుని తోలుకొచ్చి పెద్ద కొడుకుని రప్పించి తండ్రితో సంతకం పెట్టించుకున్నారు. ఒక్కడే ఉన్నాడు. ఇలా ఎందుకు కాకుండా చెప్తారు సారు? ఇక ఎట్లా చేసినా మీ దయనే ఏమన్నా కానీ పిల్ల భవిష్యత్తు గురించి గీసలాడుతున్నారు. వాళ్ళు సంతోషంగానే ఉన్నారు. ఈ కుల పొలకు గిల పొలకు అంతా పట్టింపు అయిపోయింది. కులం గంధం చేసుకోండి.
మరి మీ బిడ్డే మీ అల్లుడు మంచిగా ఉన్నారా?
మా బిడ్డ అల్లుడు మంచిగా ఉన్నారు. కులంతోటే ఉన్నది. ఇప్పుడు ఇంట్లో పోయినప్పుడు కూడా బొట్టు పెట్టేత కూడా రాలేదు కులం. చెప్పినా ఏం లేదు, చేసుకున్నారు. ఏదో ఇద్దరు పిల్లలు పుట్టిండ్రు. పిల్లలు పుట్టినాక వాళ్ళు సంతోషంగా ఉండంగా ఈ మందికి ఏమి ఇట్లా అవసరము? పోలీస్ స్టేషన్లోకి పోతేనేమో మేము సంతోషంగానే ఉన్నాము, మేము అందరం బరాబరే ఉన్నాము, వాళ్ళ పని లెక్క పెడుతున్నారు, మేము ఎన్ని మట్ల తిరగాలని పోలీస్ స్టేషన్లో అంటారు కులపోళ్ళు. అలా చచ్చిపోయినాడు రాలేదు. ఇవాళ ముసలు చచ్చిపోతే ఇవాళ కట్టోళ్ళు అంతా వచ్చి లొలి చేస్తారు, ఇట్లా తిడుతుండే అట్లా తిడుతుండే అని. ఇక చేసినా మీద ఆయన.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.